నువ్వుంటే ఇలా ఉండేనా? నువ్వు లేని రాష్ట్రం రాజులేని రాజ్యమైంది. చీకటి పడితే తప్ప సూర్యుడి విలువ తెలియదు. రోగం వస్తే తప్ప ఆరోగ్యం విలువ అర్థం కాదు. కన్నీళ్లు వస్తే తప్ప ఆనందం ఎలాంటిదో కానరాదు. దుష్టపాలన వస్తే తప్ప సుపరిపాలన రుచించదు. జగనన్న నువ్వుంటే రైతులు ఇలా కన్నీరు కార్చేవారా? కష్టాల పెట్టుబడితో నష్టాలు రాబడి కోసం సేద్యం చేసేవారా? నాడు ప్రతి పంటకు లాభమే, ప్రతి ఇంటిలో పండగే. నేడు అవన్నీ ఒక కలగా మిగిలాయి. నువ్వుంటే విద్యార్థుల ఫీజుల కష్టాలు తల్లిదండ్రులకు తెలిసేదా? ఆ బాధ్యతంతా మేనమామగా నువ్వే చూసుకునేవాడివి. వారి భవితకు బాటలు వేసేవాడివి. నువ్వుంటే ఒక్క సంక్రాంతి మాత్రమే కాదు, ప్రతి నెలా పండుగే, ప్రతి ఇంటా సందడే. రామరాజ్యం గురించి ఎవరికి తెలుసు? రాజన్న రాజ్యం అందరికీ తెలుసు. ఆయన బిడ్డగా నీ పాలనలో అది నాలుగింతలైంది. ప్రతి ఇంటా ఆనందం రెట్టింపయింది. నువ్వుంటే ఆరోగ్యం గురించి దిగులే లేదు. ఏ ఆస్పత్రికి వెళ్ళినా ఉచిత వైద్యం, ఊరూరా వైఎస్సార్ క్లినిక్లు, ఇంటికే డాక్టర్లు. నేడు రోగం వస్తే డాక్టర్ కన్నా ముందు చావే వచ్చి పలకరిస్తోంది. నువ్వుంటే బడి పిల్లలకు గోరుముద్ద ఉండేది, వారి కళ్లల్లో ఆనందం నిండేది. నేడు ముద్ద గొంతు దిగడం లేదు జగనన్నా. నేటి రాక్షస పాలకులు చెప్పేవి నీతులు, తీసేవి గోతులు. నిజమే జగనన్నా, చీకటొచ్చాకే వెలుగు విలువ తెలుస్తుంది. ముళ్లబాటన నడుస్తూ ఉంటేనే నువ్వేసిన పూలబాట యాదొస్తోంది. మళ్లీ నువ్వు రావాలి, మా ఇళ్లల్లో నవ్వుల పూలు పూయాలి. హ్యాపీ బర్త్డే జగనన్నా. నువ్వున్నప్పుడు ఏనాడూ ఎరువుల కోసం కొట్లాటలేదు, బస్తా కోసం కుస్తీ లేదు. నేడు కళ్ళు కాయలైనాయి, నిలబడి నిలబడి కాళ్లకు పుళ్ళైనాయి. బస్తాలేమో టీడీపీ వాళ్ల పరమైనాయి. నువ్వుంటే ఇలా ఉండేదా అన్నా? పంట వేసేందుకు ఎరువుల కోసం ఆరాటం, పండించాక అమ్ముకోవాలంటే పోరాటం, రైతుల బతుకుతో ప్రభుత్వానికి చెలగాటం. ఇంతకన్నా ఏం చెప్పమంటావు మా ఇరకాటం?